సినిమా ఇండస్ట్రీలో ఒక సామెత ఉంది, కంటెంట్ is king అని. అంటే సినిమాలో విషయం ఉంటే చాలు, అది ఎప్పుడొచ్చినా ఎవరితో పోటీపడినా ఆడియన్స్ దాన్ని నెత్తిన పెట్టుకుంటారని మనం బలంగా నమ్ముతాం. కానీ అప్పుడప్పుడు బాక్సాఫీస్ దగ్గర జరిగే కొన్ని సంఘటనలు చూస్తుంటే ఆ సామెత నిజమేనా లేక కేవలం అదొక భ్రమనా అనే డౌట్ రాకమానదు. సరిగ్గా ఈ రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి అదే జరిగింది. ఒక పక్క మంచి కంటెంట్, మరో పక్క అద్భుతమైన కామెడీ టైమింగ్, ఇంకో పక్క పాజిటివ్ మౌత్ టాక్, ఇవన్నీ ఉన్నా కూడా బాక్సాఫీస్ నెంబర్స్ దగ్గరికొచ్చేసరికి ఒక సినిమా ఊహించిన దానికంటే వెనకబడిపోయింది. అదే నవీన్ పోలిశెట్టి నటించిన Anaganaga Oka Raju. అసలు ఎందుకిలా జరిగింది? సినిమా చూసిన ప్రతి ఒక్కరూ బాగుంది అంటున్నారు కదా, మరి కలెక్షన్స్లో ఆ జోరెందుకు కనిపించడం లేదు? ఇది ఆ సినిమా చేసుకున్న తప్పా లేక సంక్రాంతి అనే సీజన్ చేసుకున్న మాయా? ఈరోజు వీడియోలో మనం ఎమోషనల్గా కాకుండా ప్రాక్టికల్గా బిజినెస్ పరంగా అసలు ఏం జరిగిందో డీటెయిల్డ్గా మాట్లాడుకుందాం. మొదటిగా మనం అసలు పరిస్థితిని అర్థం చేసుకోవాలి. సంక్రాంతి అనేది తెలుగువారికి కేవలం పండగ మాత్రమే కాదు, అదొక ఎమోషన్. ఈ సీజన్లో సినిమా రిలీజ్ చేయడమంటే ఒక యుద్ధంలోకి దిగినట్టే. ఈసారి ఆ యుద్ధం మామూలుగా లేదు. ఒకవైపు global star, pan India rebel star Prabhas RajaSaab సినిమాతో బరిలో ఉంటే, మరోవైపు box office boss megastar Chiranjeevi Vishwambhara లేదా శంకరవరప్రసాద్ సినిమాతో మాస్ జాతర మొదలుపెట్టారు. ఇద్దరూ ఇద్దరే. ఒకరు క్లాస్ అండ్ హారర్ కామెడీతో వస్తే, మరొకరు ప్యూర్ మాస్ ఎలిమెంట్స్తో వచ్చారు. ఇలాంటి రెండు భారీ సునామీల మధ్యలో ఒక చిన్న పడవలాంటి సినిమా Anaganaga Oka Raju రిలీజైంది. ఇక్కడ మనం నవీన్ పోలిశెట్టి గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఏజెంట్ సాయి శ్రీనివాస ఆత్రేయ దగ్గర్నుంచి జాతిరత్నాలు, మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టి వరకు ఆయన ట్రాక్ రికార్డ్ చూస్తే ఆడియన్స్లో ఒక స్ట్రాంగ్ ట్రస్ట్ బిల్డ్ అయింది. నవీన్ సినిమా అంటే మినిమం గ్యారంటీ నవ్వులుంటాయి, టికెట్ డబ్బులు వేస్ట్ అవ్వవు అనే నమ్మకం ఫ్యామిలీ ఆడియన్స్లో ఉంది. దానికి తగ్గట్టే Anaganaga Oka Raju cinema కూడా ఎంటర్టైన్మెంట్ విషయంలో ఎక్కడా తగ్గలేదు. ముఖ్యంగా పెళ్లి బ్యాక్డ్రాప్లో వచ్చే ఫ్రస్ట్రేషన్ కామెడీ, ఆ డైలాగ్స్ డెలివరీ ఆడియన్స్కి బాగా కనెక్ట్ అయ్యాయి. ఫస్ట్ డే ఫస్ట్ షో పడిన దగ్గర నుంచి టాక్ చాలా క్లియర్గా ఉంది, సినిమా సూపర్ ఉంది, హాయిగా నవ్వుకోవచ్చు అని. కానీ ఇక్కడే అసలు సమస్య మొదలైంది. టాక్ బాగున్నంత మాత్రాన కలెక్షన్స్ వస్తాయా అంటే సంక్రాంతి సీజన్లో అది కష్టమనే చెప్పాలి. దీనికి ప్రధాన కారణం ఆడియన్స్ ప్రయారిటీ. ఒక సామాన్య మధ్యతరగతి ప్రేక్షకుణ్ణి ఉదాహరణగా తీసుకుందాం. పండక్కి ఫ్యామిలీతో కలిసి సినిమాకి వెళ్ళాలి అనుకున్నప్పుడు వారి జేబులో ఒక బడ్జెట్ ఉంటుంది. మహా అయితే రెండు సినిమాలు, లేదా చాలా గట్టిగా అనుకుంటే మూడు సినిమాలు చూస్తారు. ఆ లిస్టు రాసుకున్నప్పుడు మొదటి స్థానం ఎవరికుంటుంది? ఆబ్వియస్గా ప్రభాస్ సినిమాకో చిరంజీవి సినిమాకో ఉంటుంది. ఆ రెండు సినిమాలు చూసేసరికి పండగ సెలవులు సగం అయిపోతాయి, జేబులో బడ్జెట్ కూడా అయిపోతుంది. ఇంకా చెప్పాలంటే ఈ రెండు పెద్ద సినిమాలు కేవలం స్క్రీన్స్ని మాత్రమే ఆక్యుపై చేయలేదు, ఆడియన్స్ మైండ్ స్పేస్ని కూడా ఆక్యుపై చేసేశాయి. సోషల్ మీడియాలో చూసినా, టీవీలో చూసినా, పేపర్లో చూసినా అంతా రాజాసాబ్ రికార్డులు లేదా మెగాస్టార్ కలెక్షన్ల గోల మాత్రమే వినిపిస్తోంది. ఈ శబ్దం మధ్యలో Anaganaga Oka Raju అనే సినిమా సైలెంట్గా వచ్చి సైలెంట్గా ఉండిపోయింది.
దీన్నే బిజినెస్ భాషలో క్యానిబలైజేషన్ అంటారు. అంటే పెద్ద ప్రోడక్ట్స్ మార్కెట్లోకి వచ్చినప్పుడు చిన్న ప్రోడక్ట్ ఎంత క్వాలిటీగా ఉన్నా పెద్దవాటి నీడలో అది కనిపించకుండా పోతుంది. రెండో అతిపెద్ద కారణం థియేటర్ల వ్యవస్థ. ఇది మనం ఒప్పుకోవలసిన చేదు నిజం. సినిమా బాగుంటే ఆడియన్స్ వెతుక్కుంటూ వెళ్తారు అనేది నిజమే. కానీ ఆ వెతుక్కుంటూ వెళ్లడానికి కూడా థియేటర్లు అందుబాటులో ఉండాలి కదా. సంక్రాంతి టైంలో థియేటర్ల అగ్రిమెంట్లు ఎలా ఉంటాయో మనందరికీ తెలుసు. మెయిన్ థియేటర్లు, మల్టీప్లెక్స్లలోని ప్రైమ్ స్క్రీన్స్ అన్నీ పెద్ద సినిమాలకే లాక్ అయిపోతాయి. నవీన్ పోలిశెట్టి సినిమాకి పాజిటివ్ టాక్ వచ్చినా కూడా దానికి దొరికిన షో టైమింగ్స్ ఏంటి? ఉదయం ఎనిమిది గంటల షో, లేదా రాత్రి పదకొండు గంటల షో, లేదా ఊరి చివర ఉన్న చిన్న థియేటర్లు. ఫ్యామిలీ ఆడియన్స్ పండగ పూట పొద్దున్నే లేచి సినిమాకి వెళ్లలేరు. వారు కోరుకునేది మధ్యాహ్నం మ్యాటినే లేదా ఫస్ట్ షో. సరిగ్గా ఆ టైంకి అన్ని స్క్రీన్స్లో పెద్ద హీరోల సినిమాలే ఉన్నాయి. చాలామంది ఆడియన్స్ సరే నవీన్ సినిమాకి వెళ్దామని బుక్ my show open చేస్తే టికెట్లు లేకపోవడము లేదా అనుకూలమైన టైమింగ్ లేకపోవడమూ జరిగింది. సరేలే, టికెట్లు దొరకట్లేదు కదా, ఈ సినిమాని ఓటీటీలో చూద్దాం, ప్రస్తుతానికి దొరికిన పెద్ద సినిమాకి వెళ్దామని చాలామంది మనసు మార్చుకున్నారు. అంటే ఇక్కడ కంటెంట్ ఓడిపోలేదు, అవైలబిలిటీ ఓడిపోయింది. మూడో అతిపెద్ద కారణం రిలీజ్ డేట్ స్ట్రాటజీ. నిర్మాతలు ఎందుకింత రిస్క్ తీసుకున్నారు అనేది ఒక ప్రశ్న. జాతిరత్నాలు శివరాత్రికి వచ్చి ఇండస్ట్రీ హిట్ అయింది అంటే నాన్ సీజన్లో లేదా చిన్న పండగకి వచ్చినా కంటెంట్ బాగుంటే ఆడుతుంది అని ప్రూవ్ అయింది. అలాంటప్పుడు Anaganaga Oka Rajuని ఫిబ్రవరిలోనో లేదా సమ్మర్ స్టార్టింగ్లోనో సోలోగా రిలీజ్ చేసి ఉంటే పరిస్థితి వేరేలా ఉండేది. అప్పుడు ఎంటైర్ ఆడియన్స్ ఫోకస్ ఈ సినిమా మీద ఉండేది. థియేటర్లు ఖాళీగా ఉండేవి కాబట్టి ఎక్కువ స్క్రీన్స్ దొరికేవి. కానీ సంక్రాంతికి చిన్న సినిమా వచ్చినా హిట్ అయితే వచ్చే రెవెన్యూ డబల్ ఉంటుంది అనే ఆశ నిర్మాతలను ఈ రిస్క్ వైపు నడిపించింది. గత సంవత్సరం హనుమాన్ సినిమా సంక్రాంతికి వచ్చి గెలిచింది కదా అని మీరడగొచ్చు. కానీ అక్కడ లాజిక్ వేరు. హనుమాన్ సినిమాకి డివోషనల్ టచ్ ఉంది, విజువల్ ఎఫెక్ట్స్ ఉన్నాయి, అది పిల్లల నుంచి పెద్దల వరకు అందర్నీ కట్టిపడేసే ఒక లార్జర్ దాన్ లైఫ్ ఎలిమెంట్ ఉంది. అది పండగ మూడ్కి పర్ఫెక్ట్గా సెట్ అయింది. కానీ Anaganaga Oka Raju ఒక ప్యూర్ క్లాస్ కామెడీ ఎంటర్టైనర్. పండగ పూట ఆడియన్స్ పూనకాలు తెప్పించే మాస్ కోరుకుంటారు, విజిల్స్ వేసే ఎలివేషన్స్ కోరుకుంటారు. కేవలం నవ్వులు చాలవు. ఆ మాస్ ఎలిమెంట్ మిస్ అవ్వడం కూడా ఈ సినిమా స్లో డౌన్ అవ్వడానికి ఒక రీజన్ అనుకోవచ్చు. ఇప్పుడు జరుగుతున్నది చూస్తుంటే నాకు గతంలో జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్ గుర్తొస్తున్నాయి. ఖలేజా, ఆరెంజ్, అంటే సుందరానికి ఇలాంటి సినిమాలు రిలీజ్ అయినప్పుడు థియేటర్లో పెద్దగా ఆడలేదు. కానీ తర్వాత టీవీలో, ఓటీటీలో చూసి జనాలు అర్రెర్రే, ఇంత మంచి సినిమాని మనం థియేటర్లో మిస్ అయ్యామా అని బాధపడ్డారు. ఇప్పటికీ ఆ సినిమాలు టీవీలో వస్తే ఛానల్ మార్చరు. నా గెస్ కరెక్ట్ అయితే Anaganaga Oka Raju కూడా ఫ్యూచర్లో ఒక కల్ట్ క్లాసిక్ అవుతుంది. ఓటీటీలో రిలీజ్ అయిన రోజు సోషల్ మీడియాలో స్టేటస్లు పెట్టి పొగిడేవాళ్లు లక్షల్లో ఉంటారు. కానీ పాపం నిర్మాతకు కావాల్సింది స్టేటస్లు కాదు కదా, కలెక్షన్స్. అది థియేటర్లో వస్తేనే ఆ కిక్ వేరు. అయితే ఇప్పటికైనా మించిపోయిందేమీ లేదు. సంక్రాంతి హడావిడి మెల్లగా తగ్గుతోంది. రాజాసాబ్, చిరు సినిమాలు ఆల్రెడీ చూసేసిన వాళ్ళు ఇప్పుడు కొత్త కంటెంట్ కోసం వెతుకుతారు. ఈ సెకండ్ వీక్ అనేది ఈ సినిమాకి చాలా క్రూషియల్. ఇప్పుడు కనుక మౌత్ టాక్ ఇంకా స్ట్రాంగ్గా స్ప్రెడ్ అయితే థియేటర్ కౌంట్ పెరిగే ఛాన్స్ ఉంది. లాంగ్ రన్లో బ్రేక్ ఈవెన్ అయ్యే అవకాశాలు ఇంకా మిగిలే ఉన్నాయి.
ఫైనల్గా నేను చెప్పేది ఒక్కటే: మన తెలుగు ప్రేక్షకులు సినిమాని ప్రేమిస్తారు, అందులో సందేహం లేదు. కానీ కొన్నిసార్లు టైమింగ్, కాంపిటీషన్ వల్ల మంచి సినిమాలు కూడా నలిగిపోతాయి. Anaganaga Oka Raju fail అవ్వలేదు, ఆ సినిమా రిలీజ్ డేట్ ఫెయిల్ అయింది, అంతే. మీలో ఎంతమంది ఈ సినిమా చూశారు? చూసిన వాళ్ళకి ఎలా అనిపించింది? నిజంగానే ఇది థియేటర్లో చూడాల్సిన సినిమానా, లేక ఓటీటీ మెటీరియలా? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో గట్టిగా చెప్పండి. మంచి సినిమాని ఎప్పుడూ ఎంకరేజ్ చేద్దాం. మరో ఇంట్రెస్టింగ్ బాక్సాఫీస్ అనాలిసిస్తో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Thank you.